దగ్గర ఉంటుంది సార్ గిఫ్ట్ ఆఫీసులు ఇవన్నీ ఉంటుంది, మేము ఇస్తాం మీకు ఇవన్నీ మళ్ళీ.
అంటే ఎవరైతే మీరు తీసుకుపోరో ప్రాబ్లం ఉందో, need a doctor consultancy, we will take.
sir.
మీరు తీసుకుపోతలేరు కదా వీళ్ళని.
ఆ, లేదు సార్.
వీళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్, ఏమైనా మెడిసిన్స్ ఇట్లా ఏమి ఇస్తారు ఇస్తారు ఏం లేదు, సింప్లీ ప్రాబ్లం ఉందని చెప్తారు అంతే.
ఏం లేదు సార్, ఏం లేదు. అవును సార్.
ఈ ప్రాబ్లం నీకు అంత ముందుకే తెలుసా? ఎక్కడ చదువుతుంది? చదువుకోండి, రెసిడెన్షియల్ గర్ల్స్ దాన్ని చదువుతున్నా. ఏ క్లాసు? దీనికోసం వచ్చినావా? ఇవాళ సండే అని వచ్చిందా?
హాలిడేస్ ఉంటాయి కదా సార్, సంక్రాంతి హాలిడేస్.
అచ్చా. హాలిడేస్.
రేపు మళ్ళీ.
పని చేయి నువ్వు, ఆ డీటెయిల్స్ అన్ని మాకు ఇచ్చేయండి. ఇటువంటి క్యాండిడేట్ల లిస్టు రవి, ఇటువంటి లిస్టు ఇవాళ ప్రాబ్లం ఐడెంటిఫై అయింది కానీ they are not, వాళ్ళు తీసుకుపోతలేరు. అటువంటి వాళ్ళని మనం ఏం చేయాలని ఒక తయారు చేద్దాం మనం.
ఇంకోటి.